బాగా పెట్టండి బొట్టు.
నువ్వు పెట్టు మా. అక్కది అయిపోని.
ఈరం బలి.
నువ్వు పెట్టు.
బాగా పెట్టు.
పాపకు బాయ్. బాయ్ గీత. అక్క, అయ్యో, మీరే కదా. బాయ్. కట్టు.
ఇక్కడ చూడు మానస, బన్నీ, మానస, భానుమతి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
బాను, ఇక్కడ చూడు.
ఇందా, బొట్టు పెట్టు.
బాగుందిలే.
ఏ, వన్ సెకండ్, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
చిన్నగా పెట్టు.
ఉన్నిలే బా, ఆడికే పూసేసినాడు కానీ.
ఓకే.
పెట్టు.
బాగా పెట్టు.
చిన్నగా పెట్టు.
ఆడికి పెట్టిందంటే సంతోషం పడాలి.
చేయి. నువ్వు పెట్టుకో.
పిల్లలు ఎట్ట పెట్టినా బాగుంటుంది.
నువ్వు కట్టి.
నా చేయి పట్టుకో మంచి.
చేయి తిప్పురా. చేయి తిప్పు బన్నీ.
సరేలే.
చేతి బన్నీ.
బన్నీ, నువ్వు ఆ రాఖీ దసరా వరకు పెట్టుకోవాలా? మళ్ళా మంచిదంటే పెట్టుకుంటారా? పూజారి చెప్పినాడు బాబునయ్య.
పట్టుకోండి ఇద్దరు.
పట్టుకోండి, పట్టుకోండి. వాని కింద కాలుతుంటది.
వాడు మీకు ఏమి పార్టీలే కాబట్టి ఇప్పుడు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, బన్నీ ఇక్కడ చూడు.
నిలబడిందనే.
బన్నీ ఇక్కడ చూడు.
అందుకే ఇప్పుడు.
ఏ మానస, ఇక్కడ చూడు, బాగా చూడు, భానుమతి బాగా చూడండి ఇక్కడ.
పైన మంచిగా
అదే కాదు.
ఓకే.
ఇక్కడ చూడండి మా.
అయిపోయింది, అయిపోయిందిలే.
డైల్ మీది.
ఓకే.
బా, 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 రే. తిండి కాడ కాదురా కొట్లాడాల్సింది.
కృష్ణవేణి, పోయేస్తా. ఉంటారా రేపు?
చెప్పలేం.
చెప్పలేరా?
మార్నింగ్ వెళ్తారంట.
పోవడం అయితే పోయేది.
రేపు 3 గంటల నుంచి అట్లా పోండి బా. వస్తావేమో రా, ఇళ్ళలో నుంచి అట్లా పోదాం, అడుగుదాము.
ఇప్పుడు వస్తా కావాలంటే.
పోండి, లేకుంటే గీత అదే తెచ్చది.
కొంచెం
లేకపోతే మీ అమ్మ గీత అయినా ఒక రోజు పోయి తీసుకొని వచ్చి అక్కడ పెడతారు. వినాయకుడి పండుగకి రావు?
వస్తాను, ఉండు.
రా.
సర్లే, బాయ్. పోయిస్తా పిన్ని.
తిరిపి.
పోయిస్తానా?
బాయ్ లక్ష్మి అక్క. బాయ్ లక్ష్మి.
ఇంత పట్టుకోండి.
బాయ్ బా.
ఇదేనా ఇచ్చేది? ఇవి వచ్చింది.
ఎట్లా ఒకటి.
పట్టుకో.
పట్టుకో.
ఇది పెట్టు అందాక.
సరే, ముందు
చేతుల్ని.
బాగా బన్నీ.
చేతులు బాగా పెట్టుకో.
అట్లా కాదు, ఇట్లా పట్టుకో.
అదే బాగా.
ఎట్లా పట్టుకోరా స్వామి. తిప్పు. మరి తిప్పు. అబ్బో. చెప్పండి. అందరూ బాగా దీవించండి.
నీకు.
చదువుకోమని చెప్పండి.
మొక్కు. ఇటను.
ముక్కురా, ఇటను, ముక్కురా.
ఇటను అన్నకి.
చేయగలుగుతుంది.
మళ్ళా, మళ్ళా.
మళ్ళా తింటుంది.
ఆడ కూర్చోరా.
వంగు, కాలు మొక్కోవాలి ఇద్దరుకు.
కాలు మొక్కు బండి ఇద్దరికి.
పట్టుకో.
అత్యంతలై అత్యంతలై.
అక్కకు మొక్కు, బాండకు మొక్కు.
అచ్చింతలే.
ఇక్కడ చూడండి.
బో మంచి మంచి ఎంత బాగా చేసింది అక్షింతలు.
ముగ్గురు చూడండి అన్నకెళ్ళి చూడు.
నిలబడు నిలబడండి నిలబడు.
మంచి మంచి ఇంగింది. బన్నీ ఇక్కడ కూర్చో. బేండి చల్లండి.
సలమని
ఈ డబ్బులు వాడి వాళ్ళకి ఇచ్చాడు.
కొడతారా?
మళ్ళీ నీకే డబ్బులు అది.
యాలే వాళ్ళకి డ్రెస్సులు కొనుక్కుంటా.
అది చెరొకటి ముందు.
అందరికి ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెడదాం.
ఆ.
ఏది వీడియోలో బాగుంటుంది.
సరే, నువ్వు ఈరా వాళ్ళ ఇద్దరు చేతికి.
తీసుకో, పైకి లే, పైకి లే. మామకి చూడండి.
ఇక్కడ చూడండి, నవ్వండి, smile, cheese. Okay
ఫోటోది
okay okay okay.
ఇంత డబ్బులు ఇవ్వండి.
చెప్పండి, హ్యాపీ రక్షాబంధన్ అండి.
మీరు చెప్పండి.
మీరు చెప్పండి.
సేమ్ టు అను.
వీళ్ళకి రాదులే.
Same to.
Empty.
Same tea.
Okay, bye.
నువ్వు చెప్పినా
నువ్వు చెప్పు, సేమ్ టు అను.
మీ నోరు తెరిచింది ఇంకా.
Okay, bye.
అయిపోయింది. అక్కకు ఇద్దరికి బట్టలు కొన్ని చాంలే. సరే చేత.
డబ్బులు ఇవ్వండి, అడిగాను నా డబ్బులు ఆడ.
మీ నాన్నకి అండి డబ్బులు.